నమస్తే, V S ninety nine news కి స్వాగతం. కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి మత్తులో ఓ గ్యాంగ్ యువకుడిని హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గత రాత్రి సర్దార్ పటేల్ నగర్లోని ఓ అపార్ట్మెంట్ సమీపంలో ఉన్న పార్క్లో ఐదుగురు వ్యక్తులు గంజాయి సేవిస్తూ గొడవకు దిగారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాచ్మెన్ తో పాటు వెంకటరమణ అనే యువకుడు తన మిత్రులతో కలిసి వారిని నిలదీశాడు. దీంతో ఆగ్రహానికి గురైన పవన్ అనే యువకుడు తన చేతిలో ఉన్న ఇనుప కడ్డీతో వెంకటరమణ గుండెల్లో గుచ్చాడు. తీవ్రంగా గాయపడిన వెంకటరమణ అక్కడికక్కడే మృతి చెందారు. నలుగురు సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకోగా ప్రధాన నిందితుడు పవన్ పరారులో ఉన్నాడు. వెంకటరమణ సోదరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గంజాయి మత్త అక్రమ సంబంధము అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామన్న పోలీసులు నిజ నిజాలను తెలియాల్సి ఉంది.
ఇది మీరు కొంచెం మీడియా కదా, దీన్ని ఇలా.